హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Nethi Bhirakaya pachadi ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తున్నాను అండి. ముందుగా ఒక పదిహేను పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టుకొని కడిగి ఘాటు పెట్టి పక్కన పెట్టుకున్నాను. ముందుగా ఇంకా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను. గరిట ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇంకా కొంచెం ఆయిల్ వేగుతున్నప్పుడు కాగుతున్నప్పుడే పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఘాటు పెట్టుకోవాలండి, లేదంటే పచ్చిమిర్చి లోపల ఉన్న సీడ్స్ తులుతాయి అన్నమాట. ఇదిగోండి, చక్కగా దోరగా వేపుకున్నాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆల్రెడీ నేను అప్పుడే చట్నీ చేశాను, ఇంకా అదే యూస్ చేసేస్తున్నాను అనమాట. ఒక నాలుగు టమాటా యూస్ చేసుకోవాలండి, నాలుగైదు టమాటాలు. నేతి బీరకాయ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ ఈ టైంలో అయితే చాలా ఫ్రెష్గా దొరుకుతూ ఉంటాయన్నమాట మనకి నేతి బీరకాయలు. ఇంకా టమాటా కూడా కట్ చేసి వేసి యాడ్ చేసేసాను. ఇంకా ఈ లోపు నేతి బీరకాయ కూడా పీల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా నేను విజయవాడ నుంచి తెచ్చుకున్నాను అనమాట నేతి బీరకాయ. ఒక్కసారైనా ఇయర్లో ఒక్కసారైనా తినాలని చెప్పి నాకు ఫస్ట్ నుంచి అలవాటు అలాగా. ఇంకా ఇది కూడా క్లీన్ చేసుకొని పీల్ చేసుకొని దీనిలో యాడ్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని టమాటాల్లో అవి కూడా చక్కగా మగ్గిపోతాయండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి మగ్గడం కోసం. ఇది టిఫిన్ బ్రేక్ఫాస్ట్లోకి, దోశల్లోకి అన్నిటిలోకి బాగుంటాయండి. అన్నంలో కూడా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడితో తింటుంటే సూపర్ ఉంటుందన్నమాట. ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుంది. బీరకాయ పచ్చడి కన్నా ఇది ఇంకా బాగుంటుంది అనమాట డిఫరెంట్ స్టైల్లో. ఒక్కసారి ఇలా కూడా చేసి చూడండి గాయ్స్. ఇంకా మగ్గిన తర్వాత ఇదిగోండి ఇలా చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు నేను మిక్సీలోకి మిగతా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకోండి పచ్చిమిర్చి ఆల్రెడీ వేసేసాను, దాంతో ఇది కూడా యాడ్ చేస్తున్నా. ఇంకా నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర, చిన్న చింతపండు, కొంచెం సాల్ట్ మెయిన్ అనమాట ఇవి. ఇంకోండి మీకు చూపిస్తూ యాడ్ చేస్తున్నాను. కుదిరితే కనుక మా ఛానల్కి మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేయండి, లేదంటే హైప్ అయినా ఇవ్వండి వీడియోకి, ఓకేనా గాయ్స్. లేకపోతే సూపర్ చాట్ అవి కూడా ఉంటాయి, ఏదైనా తీసుకొని సపోర్ట్ చేయొచ్చు. అంటే super chat, membership, join button, లేదంటే కనుక హైప్. హైప్ అయితే కనుక ఏముండదండి, మనీ ఏముండదు, ఫ్రీగా ఇవ్వచ్చు హైప్, ఓకేనా. మీకు నచ్చితే కనుక ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇంకోండి యాడ్ చేసిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేశాను. దీనిలో కొంచెం కొత్తిమీర వేస్తే కూడా సూపర్ ఉంటుందండి. ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా పోపు పెట్టుకోవడమే. పోపు మనకు తెలిసిందే కదా, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, ఒక వెల్లుల్లిపాయలు ఆల్రెడీ దీనిలో యాడ్ చేశాను కాబట్టి వెల్లుల్లిపాయ యాడ్ చేయట్లేదు. జీలకర్ర, ఆవాలు, చాయమినపప్పు, శనగపప్పు, పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి అది, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు అన్నీ దోరగా వేపుకొని యాడ్ చేసేసుకోవడమేనండి. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు అన్నంలో కలుపుకొని. ఇంకా బ్రే ఈవినింగ్ మార్నింగ్ దోశ ఇడ్లీ పెట్టాను, ఇడ్లీలో కూడా చాలా బాగుంది ఇది. ఇదిగోండి గైస్, ఫైనల్గా ఇలా యాడ్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Nethi Bhirakaya pachadi మా ఈ ఊర్లో అయితే ఇలాగే పిలుస్తారు, మరి ఒక్కరు ఒక్కో విధంగా పిలుస్తారేమో నాకు తెలియదు.